అందరికీ నమస్కారం. ప్రజాస్వామ్యానికి ఒక పిల్లర్ లాంటిది పత్రికలు కావచ్చు, మీడియా కావచ్చు. స్వాతంత్రానికి పూర్వం కూడా మన స్వాతంత్ర సమరయోధులు పత్రికలు నడిపి సమాచారాన్ని ఈ భారతదేశంలో ఉన్న ప్రజలకు చేరవేసేవాళ్ళు. అదేవిధంగా వాస్తవంగా చెప్పాలంటే మీడియా, ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరైనా కానీ మంచి చేసే వాళ్ళని మంచి చేశారు అని వాళ్ళ ద్వారా ప్రజల్లోకి మంచిని తీసుకెళ్లే వ్యవస్థ ఈ మీడియా ద్వారా కూడా ఉంటుంది. అదేవిధంగా చెడు జరిగినటువంటి వాటిని కూడా తీసుకెళ్లే స్వేచ్ఛ ఉంది పత్రికలకి. స్వాతంత్రం ముందు నుంచి ఇప్పుడు దాకా బ్రహ్మాండంగా అనేక పత్రికలు వేలాదిగా ఉన్నాయి భారతదేశంలో. అట్లానే తెలుగులో కూడా అనేక రకాల పేపర్లు ఉన్నాయి, ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, ఈ మధ్య సోషల్ మీడియా కూడా వచ్చింది. మరి ఈ మీడియా హక్కుల్ని కాలరాస్తూ కొంతమంది రౌడీలు, గూండామూకలు ఆ పత్రికా కార్యాలయాల మీద, మీడియా కార్యాలయాల మీద, విలేకరుల మీద దాడి చేయటం అంటే ప్రజాస్వామ్యాన్ని కూని చేయటమే. అంటే వాళ్ళు చేసే మంచి పనులు కూడా ప్రజల వద్దకు తీసుకోగలిగేది ఈ మీడియా. అట్లానే ప్రజల యొక్క సమస్యల్ని ఈ నాయకుల దృష్టికి కావచ్చు, అధికారుల దృష్టికి కావచ్చు, ఎవరి దృష్టికైనా తెస్తుందంటే అది మీడియా ద్వారానే సాధ్యమవుతుంది. ఉన్నటువంటి సమాచారాన్ని కరెక్ట్గా, పర్ఫెక్ట్గా చేరవేసే మీడియాని ఈరోజు కొంతమంది వాటి మీద రకరకాలుగా దాడి చేయటం, కొట్టడం, బెదిరించడం ఇవన్నీ చేస్తున్నారంటే మనం ప్రజాస్వామ్యాన్ని ఎక్కడ రక్షిస్తున్నాం? అసలు ప్రజాస్వామ్యం అంటే ఈ భారతదేశంలో ఒకటే, ప్రజల చేత ప్రజల కొరకు ఏర్పడేదే ప్రజాస్వామ్యం. ఓటు అనే హక్కు ద్వారా, ఓటు ద్వారా ఎన్నుకోబడతా ఉంటారు ఎవరు? ఈ రాజకీయ నాయకులు. మరి అటువంటిది వాళ్ళ కింద కొంతమంది వాళ్ళకి తెలిసి కావచ్చు, తెలియక కావచ్చు, వారి కనుసన్నల్లో కొంతమంది ఈ మీడియా మీద దాడి చేయడాన్ని పూర్తిగా నేను ఖండిస్తా ఉన్నా ముక్త కంఠంతో. ప్రజాస్వామ్యవాదులు ఎవరైనా అందరూ కూడా ఖండించాల్సిందే. కాబట్టి ఇటువంటి అరాచకాలు మానుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడాలా. ప్రజాస్వామ్యం ద్వారానే ఈ ప్రపంచానికి భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా చాటి చెప్పింది. ఆనాడు మహాత్మా గాంధీ గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, అల్లూరి సీతారామరాజు గారు, సరోజినీదేవి గారు, ఇటువంటి మహానాయకులు బ్రహ్మాండంగా ఈ పత్రికా స్వేచ్ఛ ద్వారానే స్వాతంత్రాన్ని తేగలిగారు.
మరి పోరాట యోధులు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు, అల్లూరి సీతారామరాజు గారు, ఝాన్సీ లక్ష్మీబాయి గారు, మరి ఇటువంటి గొప్పవాళ్ళు కూడా ఎక్కడ కూడా ఈ పత్రికని వాళ్ళకున్నటువంటి సమాచారం ద్వారానే ఈ భారతదేశానికి బ్రిటిష్ పరిపాలన నుంచి పారదోలి స్వాతంత్రాన్ని తెచ్చారు. కాబట్టి ఇప్పుడైనా అందరూ మేల్కొని ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఇటువంటి రౌడీజం, గూండాయిజం మీడియా మీద ఖండించాలని ముక్తకంఠంతో ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.